రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్ రేట్ గురించి తెలుసుకుందాం. మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్లు చూస్తే సూపర్ టాప్ వచ్చి ఐదు వందల రూపాయల దాకా అమ్మారు. ఇక్కడ ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే మూడు వందల రూపాయల నుంచి నాలుగు యాభై దాకా అమ్మారు. ఇక్కడ ప ముప్పై కిలో బాక్సు. అలాగే కోలార్ టమాటా మార్కెట్ ఇక్కడ పది కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందల అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయల దాకా అమ్మారు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై దాకా అమ్మారు. అలాగే కలకడ టమాటా రేటు గురించి మాట్లాడుకుంటే కలకడ టమాటా మార్కెట్లో రేట్లు సూపర్ టాప్ సూపర్ టాప్ చూసుకుంటే మూడు ముప్పై దాకా అమ్మారు. ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న box, small box, super top వచ్చి మూడు ముప్పై అమ్మారు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి రెండు యాభై, మూడు వందల దాకా ఎక్కువ అమ్మారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయండి అన్నగారు.